Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం సమ్మర్లో మన మందార మొక్కలకి ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి, అలాగే వాటికి పెస్టిసైడ్ ఎలా నివారించుకోవాలి చెప్తానండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం మందారం మొక్కలు మంచిగా ప్రూవింగ్ చేసుకుంటే మంచిగా స్టెమ్స్ అనేది బాగా గుబురుగా వచ్చి మొక్క అనేది బుషీగా పెరుగుతుందండి. కింద వేసిన మొక్కలు అయితే మనకి బాగా వేపుగా పెరిగి మంచి మంచి కొమ్మలతో వస్తాయి. అదే కుండీలలో వేసామనుకోండి, ఒకటి రెండు కొమ్మలు వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది అనమాట మొక్క అనేది. అలా పోనివ్వకుండా మనం ఫినిషింగ్ అనేది చేసుకుంటే మనకు మొక్క అనేది సైడ్ నుంచి మంచిగా బ్రాంచెస్ వచ్చి పువ్వులు అనేది కూడా ఎక్కువగా పూస్తాయండి. అలాగే ఈ వేసవిలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ రూపంలో మనం మందార మొక్కలకైతే ఇస్తూ ఉండాలండి. అలా ఇవ్వటం వల్ల మొక్క స్ట్రెస్కి గురవ్వకోకుండా ఉంటుంది. మనం ఎరువులు అలాంటివి ఇచ్చామనుకోండి, వేడి వల్ల మొక్కలు అనేది డల్ అయిపోవచ్చు. అలాగే లిక్విడ్ రూపంలోనే మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. అలాగే మనం పెస్ట్ ఎలా నివారించుకోవాలి అంటే మాత్రం మన ఇంట్లో పులిసిన మజ్జిగ ఉంటే అలా ఒకరోజు అలా స్ప్రే చేయండి. లేదంటే ఇంకా రెండు మూడు రోజుల తర్వాత మనం అన్నం మిగిలిపోయిన అన్నంతో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి దాంతో కూడా మంచి మంచిగా స్ప్రే చేసామంటే వాటర్ డైల్యూట్ చేసుకుని ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని మనం మొక్కలకి స్ప్రే చేసామనుకోండి, మిల్లీ బగ్స్ కానివ్వండి అస్సలకి ఉండనే ఉండవు. మంచిగా మన మొక్క అయితే ఎటువంటి పెస్ట్కి అటాక్ కాకుండా మన మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి. మనకి మంచిగా పువ్వులు అనేది కూడా పెద్దగా వస్తాయండి. ఎప్పటికప్పుడు మనం మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ చూసుకొని మన మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలన్నమాట. వేసవిలో మనం మొక్కలకి కొంచెం మరీ ఎక్కువ ఎండలో పెట్టకుండా షేడ్ షేడ్ నెట్ కింద పెట్టుకునే పని అయితే షేడ్ ఎండలో పెట్టుకోండి. ఎందుకంటే మరి ఎక్కువ ఎండలో పెట్టడం వల్ల మొక్క అనేది డల్ అయిపోతుంది. కాబట్టి మొక్కలు కొంచెం కేరింగ్ అనేది ఉండాలండి. మనం జాగ్రత్తగా మొక్కలు అనేది వేసవిలో కాపాడుకోకపోతే చనిపోయే అవకాశం కూడా ఉంటాయి. వాటికి మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. మంచి పోషకాలు అనేది మన మొక్కకు అందితేనే మనకి పువ్వులు అనేది ఎక్కువగా కూడా పూస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.